తిరుమలలో మరోసారి పరకామణి కుంభకోణం చర్చ జరుగుతుంది. తిరుమల ఆలయంలో గతంలో జరిగిన పరకామణి కుంభకోణంపై సమగ్ర విచారణ జరపాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని టీటీడీ బోర్డు సభ్యుడు బీజేపీ నేత భానుప్రకాష్ రెడ్డి కోరారు. ఈ మేరకు టీటీడీ చైర్మన్ బీఆర్ నాయుడుకు వినతిపత్రాన్ని సమర్పించారు. పరకామణిలో పెద్ద జీయర్ తరపున సివి రవికుమార్ అనే వ్యక్తి విదేశీ కరెన్సీని లెక్కించేవారని, కొన్నేళ్లుగా ఆయన రహస్యంగా దాదాపు 200 కోట్ల రూపాయల విలువైన విదేశీ కరెన్సీని బయటకు తరలించినట్లు అనుమానాలు ఉన్నాయన్నారు. సెక్యూరిటీ సిబ్బంది గుర్తించకుండా ఆపరేషన్ ద్వారా శరీరంలో రహస్య ద్వారా పెట్టించారని భానుప్రకాష్ వెల్లడించారు. సివి రవికుమార్ 2023 ఏప్రిల్ 29న శ్రీవారి హుండీ నగదు తరలిస్తూ రెడ్ హ్యాండెడ్గా పట్టుబడ్డారని భానుప్రకాష్ రెడ్డి తెలిపారు. దీనిపై వెంటనే విజిలెన్స్ సహాయ భద్రతాధికారి సతీష్ కుమార్ పోలీసులకు ఫిర్యాదు చేశారని చెప్పారు. రవికుమార్పై ఎఫ్ఐఆర్ నమోదు చేశారని తెలిపారు. అయితే నిందితుని అరెస్ట్ చేయకుండా అదే సంవత్సరం సెప్టెంబర్లో లోక్ అదాలత్లో రాజీకి వచ్చారని తెలిపారు. అప్పటి టీటీడీ అధికారులు కొందరు పోలీసులు నాటి టీటీడీ చైర్మన్ కలిసి రవికుమార్ను బెదిరించి 100 కోట్ల విలువైన ఆస్తులను రాయించుకున్నారని ఆరోపించారు. ఈ మొత్తం వ్యవహారంపై ఎన్నో అనుమానాలు ఉన్నాయని భానుప్రకాష్ రెడ్డి వివరించారు. తిరుమలలోని పెద్ద జీయంగార్ మఠంలో సివి రవికుమార్ గుమస్తాగా పనిచేస్తున్నారు. తిరుమల ఆలయంలో పరకామణి కార్యక్రమాలను పర్యవేక్షిస్తూ మఠానికి అధీకృత ప్రతినిధిగా పనిచేస్తున్నారు. 2023 ఏప్రిల్ 29న రవికుమార్ తన లోదుస్తుల్లో విదేశీ కరెన్సీని దాచి దొంగిలించడానికి ప్రయత్నించినప్పుడు టీటీడీ విజిలెన్స్ సెక్యూరిటీ అధికారులు రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నారు. అతని నుంచి దొంగిలించబడిన కరెన్సీని స్వాధీనం చేసుకున్న తర్వాత TTD vigilance Tirumala 1 town police స్టేషన్లో ఫిర్యాదు చేసింది. దీంతో రవికుమార్పై పలు సెక్షన్ల కింద కేసు నమోదు చేశారు. 2023 మే 30న తిరుమల పోలీసులు తిరుపతిలోని రెండో అదనపు జ్యుడిషియల్ మెజిస్ట్రేట్ ఫస్ట్ క్లాస్ కోర్టులో ఛార్జిషీట్ దాఖలు చేశారు.
చట్టాల మండలి సమావేశంలో గతంలో పరకామణిలో దొంగతనం కేసులో కేసు పెట్టి రవికుమార్ పై కేసు నమోదు చేసి విచారణ సరిగ్గా జరపకుండా పోలీస్ ఒత్తిడితో మేము లోక్ అదాలత్లో కాంప్రమైజ్ చేసుకున్నామని చెప్పి సాక్షాత్తు టీటీడీలో అప్పుడు పనిచేసినటువంటి విజిలెన్స్ అధికారులు నివేదిక ఇవ్వడం పైన నాకు అనేక అనుమానాలున్నాయి. 100 కోట్ల రూపాయల పైచిలుకు దీంట్లో టీటీడీ పరకామణి నుంచి దొంగతనం జరిగిందని చెప్పి సాక్షాత్తు రామనారాయణ రెడ్డి గారు కూడా, మంత్రి గారు కూడా చెప్పడం జరిగింది. నేను దాన్ని తిరిగి ఈరోజు ఒక ఎంక్వైరీ కమిషన్ ని టీటీడీ బోర్డు ద్వారా ఈరోజు నేను చైర్మన్ గారికి, ఈఓ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఒక ఎంక్వైరీ కమిషన్, ఒక సిట్టింగ్ జడ్జు, అలాగే ముఖ్యంగా హైకోర్టు సిట్టింగ్ జడ్జు, మిగతా దానిలో కమిటీని రాష్ట్ర ప్రభుత్వం క్షుణ్ణంగా కానీ పరిశీలిస్తే దీంట్లో అప్పుడు పనిచేసినటువంటి చాలా మంది అధికారుల చేతుల్లోకి కోట్ల రూపాయల చేతులు మారాయని చెప్పి భక్తుల నుంచి అనేక ఫిర్యాదులు వస్తున్నాయి. ఈరోజు జరిగినటువంటి టీటీడీ ధర్మకర్తల మండలి సమావేశం.